హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. హాయ్ అండి. అక్టోబర్ 3వ తారీఖు కదా, సో అందరికీ హాలిడేస్ ఇచ్చేశారు, దసరా హాలిడేస్ ఇచ్చేశారు కదా. సో అందరూ పిల్లలు, పెద్దలు, హాస్టల్ పిల్లలు, కాలేజీ పిల్లలు అందరూ ఇంటికి వచ్చేసి చాలా సందడిగా ఉన్నారని నాకు తెలుసు. ఎందుకంటే హాలిడేస్ ఇస్తే పిల్లలందరికీ హ్యాపీ అన్నమాట. సో ఈ హ్యాపీనెస్కు ఇంకా పండగ తోడైతే ఇంకా డబల్ హ్యాపీ అన్నమాట. సో మీ అందరికీ హ్యాపీనెస్లో విజయదశమి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. సో మాకైతే ఇక్కడ గోవాలో అయితే పిల్లలందరూ స్కూల్కి వెళ్తున్నారు. అదేంటి ఇప్పుడే కదా హాలిడేస్ ఇచ్చినారు అని చెప్తున్నారు, మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్ళటం ఏంటి అని నేను అనుకుంటున్నారా? అవునండి, ఇక్కడైతే గోవాలో అయితే హాలిడేస్ అనేది ఇవ్వలేదు. విజయ్ దసరాకి హాలిడేస్ అనేది ఇవ్వలేదు. ఇస్తే ఒకవేళ శుక్రవారం, శనివారం 11, 12, 13 ఎట్లా ఆదివారం వచ్చింది కాబట్టి 3 డేస్ కలిసి వచ్చిందనమాట. సో ఈ సందర్భంగా ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే గోవాలో అయితే దసరాకు హాలిడేస్ అనేది లేవు. అది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Like, share and subscribe. Bye bye.